Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే పార్వతిని చూసి చాలా ఆనందపడుతుంది. అత్తయ్య మీరేంటిక్కడ అని అడుగుతూ ఉంటే ఇక రాజేంద్ర అయితే, అమ్మ అవని, ఈ రోజు నుంచి పార్వతి మనతో పాటు ఇక్కడే ఉంటుంది అని చెప్పడంతో ఇక అవని అయితే చాలా ఆనందపడుతుంది. అత్తయ్య, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎన్ని రోజులు మావయ్య మీరు కలిసి లేరని ఎంతగానో బాధపడ్డాను. కానీ మీరు మావయ్య గారిని అర్థం చేసుకుని ఆయనతో కలిసి ఉండడానికి ఒప్పుకున్నారు. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక అవని అయితే పార్వతిని హక్ చేసుకుంటుంది. ఇంకా ఇంతలో అక్షయ్ వచ్చి చక్రం తిప్పేశావుగా అని అనడంతో ఒక్కసారిగా అవని అక్షయ్ వైపు చూస్తుంది. ఇక పార్వతి అయితే, రేయ్ అక్షయ్, ఎన్ని రోజులు అవని గురించి తెలియక నేను కూడా తనని తప్పుగా అనుకున్నాను. తనని నువ్వెలా అయితే అపార్థం చేసుకున్నావో నేను కూడా అపార్థం చేసుకున్నాను. కానీ తను మన కోసం, మన కుటుంబం కోసం ఎంతగానో కష్టపడుతుంది. అలాగే మన గౌరవం కోసం చాలా అంటే చాలా శ్రమపడింది అని అంటుంటే, అమ్మా చాలిక, నువ్వు తన చెప్పుడు మాటలు నమ్మి నువ్వు ఇలా మారిపోతావని అస్సలు అనుకోలేదు. చూడమ్మా, ఈ అవనిని నేను ఎట్టి పరిస్థితుల్లో నమ్మేదే లేదు అని అనుకుంటూ అక్షయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అవని అయితే, అత్తయ్య ఆయన గురించి వదిలేండి, ఆయన ఈరోజు కాకపోతే రేపైనా నన్ను అర్థం చేసుకుంటారు. అప్పుడు ఖచ్చితంగా నన్ను దగ్గరికి తీసుకుంటారన్న నమ్మకం నాకుంది. ముందు మీరు లోపలికి రండి, ఇప్పుడు మీకు ఆరోగ్యం బాగానే ఉంది కదా అని చెప్పి ఇక అవని అయితే పార్వతితో మాట్లాడుతూ ఉంటే పార్వతి కూడా అవని మాటలకి చాలా సంతోషిస్తుంది. అమ్మా అవని, ఎన్ని రోజులు నీ మంచితనం తెలియక నీ గురించి తప్పుగా అనుకున్నాను. నీ మీద లేనిపోని అభండాలు వేశాను. నువ్వు పెద్ద మనసు చేసుకుని నన్ను క్షమించడం నిజంగా నా అదృష్టం అని చెప్పి ఇక పార్వతి అంటుంటే పక్కన ఉన్న రాజేంద్ర గట్టిగా నవ్వుతూ, చూడు పార్వతి, అవని అందరినీ క్షమించే గుణం అవనికి ఉంది. అందుకే అవని అన్న పేరు అవనికి పెట్టారేమో అని చెప్పి ఇక రాజేంద్ర పార్వతితో అంటూ లోపలికైతే తీసుకెళ్తాడు. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే ఇంకా పల్లవి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక శ్రియ పల్లవి వైపు చూసి, పల్లవి ఏమైంది అని అడగడంతో, ఇంకేమవుతుంది, అత్తయ్య గారు వెళ్ళిపోయారు కదా, ఇక మన మగుళ్ళు మనల్ని ఏం చేస్తారా అని నాకు చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటే ఇక శ్రేయ అయితే గట్టిగా నవ్వుతూ, నాకు ఆ బాధ లేదులే, ఎందుకంటే ఆల్రెడీ శ్రీకర్ నన్ను అన్ని విధాలుగా అర్థం చేసుకున్నాడు. అందుకే శ్రీకరిక నన్ను ఏమీ అనడు. కానీ కమల్ విషయంలో నువ్వు కాస్త జాగ్రత్తగానే ఉండాలి అని చెప్పి ఇంకా శ్రేయ మాట్లాడుతూ ఉంటే శ్రేయ మాటలకి ఇంకా పల్లవి అయితే చాలా కోపంగా, శ్రేయ, శ్రీకర్ మారిపోయాడని నువ్వు చాలా అంటే చాలా ఓవర్ చేస్తున్నావు కదా, కానీ శ్రీకర్ పూర్తిగా మారిపోయాడో లేదో అది చూసుకో అనుకుంటూ ఇక అక్కడి నుంచి పల్లవి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంకా ఇదంతా ఇలా ఉండగా ప్రణతి అయితే పెద్దవాడితో, నానమ్మ ఏంటి నానమ్మ, ఉన్నట్టుండి అమ్మ ఇంట్లో నుంచి నాన్న దగ్గరికి వెళ్ళిపోయింది. అమ్మ లేని ఇంట్లో నాకు అస్సలు ఉండబుద్దవ్వట్లేదు. పైగా భరత్ కూడా పల్లవి మాటలే వింటూ పల్లవి చెప్పిందంతా చేస్తున్నాడు. నాకెందుకో పల్లవి కావాలని భరత్ మనసుని విరిచేసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పడంతో ఇక భానుమతి, చూడమ్మా ప్రణతి, అన్నీ సర్దుకుంటాయి, కొద్ది రోజులు ఓపిక పడితే అందరం ఎప్పట్లాగే సంతోషంగా ఉంటాం. అనవసరంగా లేనిపోనివన్నీ మనసులో పెట్టుకుని నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు అని చెప్పి పెద్దావిడైతే ఇక ప్రణతికి నచ్చ చెప్తుంది. ఇంకా ఇదంతా ఇలా ఉండగా మంచం మీద పడుకుని ఉన్న కమల్ పల్లవి లోపలికి రావడంతోనే, ఏయ్ వచ్చి కాలు నొక్కు అని అంటూ ఉంటే ఒక్కసారిగా పల్లవి, ఏంటి నేను నీ కాలు నొక్కాలా, నీ కంటికి నేను ఎట్లా కనిపిస్తున్నాను అని చెప్పి ఇక పల్లవి అంటుంటే, ఓయ్ నువ్వు నేను తాళి కట్టిన భార్యవి, భార్య అంటే భర్తకి బానిసలాగా పని చేయాలి, నోరు మూసుకునొచ్చి కాలు నొక్కు. ఇక కమల్ అయితే పల్లవిని బెదిరిస్తాడు. ఇంకా పల్లవి అయితే కమల్ ఎక్కడ తనని మళ్ళీ కొడతాడేమో అన్న భయంతో ఇంకా కమల్ కాళ్ళు పట్టుకుని కాళ్ళు నొక్కుతూ ఉంటుంది. ఇక కమల్ అయితే, చూడు ఈ రోజు నుంచి ఇంట్లో అన్ని పనులు నువ్వే చేయాలి, నువ్వు తోక జాడించావో తర్వాత నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి ఇక కమల్ చెప్తుంటే కమల్ మాటలకి ఇక కమల్ తనని ఇబ్బంది పెట్టడంతో పల్లవి అయితే కోపంతో రగిలిపోతుంది. ఎలా అయినా సరే వీణ్ణి నా దారిలోకి తెచ్చుకోవాలని పల్లవి తన మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా అక్షయ్ అయితే ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటాడు. ఇంతలో అవని అక్షయ్కి కాఫీ తీసుకెళ్లి ఇస్తూ ఉంటే ఇక అక్షయ్, చూడు మా అమ్మని మార్చేసినట్టు నన్ను కూడా మార్చేయాలి అనుకుంటున్నావేమో, చూడు నేను ఎప్పటికీ కూడా మారను, నీ గురించి అన్నీ తెలిసిన వాణ్ణి, నేను మారిపోతానని నువ్వు కలలు కనమాకు అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే అవని మీద కోప్పడుతూ కాఫీ కూడా తాక్కుండా అక్కడి నుంచి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడు. ఇక ఆఫీస్లో అయితే తన బాస్ అక్షయ్తో, ఏంటి అక్షయ్ నిన్న నీకు ఇచ్చిన ఫైలు పూర్తి చేశావా, ఈరోజు క్లయింట్స్ వస్తారు అని చెప్పడంతో, మేడం అన్నీ పూర్తి చేశాను మేడం, ఇదిగోండి లాస్ట్ లాస్ట్ మెయిల్ పంపిస్తే ఇక ఈ ఫైల్ చెక్కింగ్ అయిపోతుంది అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే తన బాస్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అనుకోకుండా అవని అయితే క్యారియర్తో అక్కడికైతే వస్తుంది. ఒక్కసారిగా అవనిని చూసిన అక్షయ్, కాఫీ వద్దన్నానని ఏకంగా క్యారియర్తోనే దిగిపోయింది. ఇక్కడికొస్తే నేను దీన్ని ఏమీ అనలేననే కదా ఇలా వచ్చింది అని చెప్పి ఇక అక్షయ్ కోపంగా అవని వైపు చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలో వాళ్ళ బాస్, అక్షయ్ ఏంటి నేను ఇక్కడ మాట్లాడుతుంటే అటు ఏమీ చేస్తున్నావు అని చెప్పి ఇక ఆవిడ కూడా వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ అవని అయితే కనిపిస్తుంది. అవనిని చూసిన ఆవిడ, ఓ నీ భార్య వచ్చిందా, అందుకే అట్లా చూస్తున్నావా? చూడు అక్షయ్, నేను భార్య మీద ఎంత ఇంపార్టెంట్ పెట్టమన్నానో ఆఫీస్లో ఉన్న వర్క్ మీద కూడా అంతే ఇంపార్టెంట్ పెట్టాలి అని చెప్పి ఇక ఆవిడ మాట్లాడుతూ, సరే నువ్వు ఆ లాస్ట్ వర్క్ కంప్లీట్ చేయి, నేను వెళ్ళి నీ భార్యతో మాట్లాడతాను అని చెప్పి ఇక ఆవిడైతే అవని దగ్గరికి వెళ్తుంది. ఏంటి అవని ఇలా వచ్చావు అని అడగడంతో, నమస్తే మేడం, ఆయన ఉదయం ఆఫీస్లో వర్క్ ఉందని టిఫిన్ కూడా తినకుండా వచ్చేశారు, అందుకే ఆయన కోసం భోజనాన్ని తీసుకొచ్చాను అని అంటుంటే, అబ్బా వాసనలు గుమగుమలు ఆడిపోతున్నాయి నాకు కూడా అని అంటుంటే, అయ్యో మేడం ఆయనకే కాదు మీకు కూడా తీసుకొచ్చాను మేడం అని చెప్పడంతో, సరే అవని ఇంకాసేపట్లో మీటింగ్ ఉంది, మీటింగు పూర్తయ్యాక వచ్చి భోజనం చేస్తాను, అంతవరకు నువ్వు ఆ వెయిటింగ్ హాల్లో వెయిట్ చేస్తావా అని చెప్పి ఇక అవనిని వెయిటింగ్ హాల్లోకి పంపిస్తారు. ఇక అవని అక్కడికి వెళ్ళేసరికి అప్పటికే అక్కడికి వచ్చి ఉన్న వాళ్ళ కంపెనీ కొలాప్స్ అవడానికి కారణమైన వాళ్ళిద్దరూ కూడా అవనికి కనిపిస్తారు. ఒక్కసారిగా అవని వాళ్ళని చూసి షాక్ అయిపోతుంది. ఇక ఇంతలో ఆఫీస్ ప్యూన్ వచ్చి వాళ్ళిద్దరినీ లోపలికి తీసుకెళ్తాడు. ఇక వాళ్ళిద్దరూ కూడా లోపల వాళ్ళ బాస్తో ఏదో మాట్లాడతారు. అలాగే ఇంతలో అక్షయ్ ఫైల్ తీసుకుని లోపలికైతే వెళ్తాడు. ఇదంతా గమనిస్తున్న అవని, వీళ్ళు ఖచ్చితంగా ఆయనతో ఎట్లా అయితే సంతకాలు పెట్టించారో ఇప్పుడు మేడంని కూడా వాళ్ళు మోసం చేయడానికే వచ్చుంటారు. ఈ విషయాన్ని ఎలా అయినా సరే నేను మేడం గారికి చెప్పాలి అని చెప్పి ఇక అవని అయితే అక్కడి నుంచి లేచి లోపలికి వెళ్ళబోతుంటే ఇక లోపలికి వెళ్తున్న అక్షయ్ అవనిని చూసి, ఆగు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి ఇంకా అవనినైతే ఆపుతాడు. ఇక అవని అయితే, ఏవండి మీకు విషయం చెప్పాలండి అని అంటూ ఉంటే, చాలు చాలు ఇంకా ఇంటి దగ్గర నీ మాట వినట్లేదని ఏకంగా ఆఫీస్కి వచ్చేసావు, ఇక్కడ నువ్వేం చెప్పినా చచ్చినట్టు చచ్చినట్టు వింటానని కావాలనే నువ్విక్కడికి వచ్చావని నాకు తెలుసు. చూడు అనవసరంగా నువ్వు నన్ను ఇక్కడ డిస్టర్బ్ చేయకు, నోరు మూసుకుని ఇంటికి వెళ్ళు అని చెప్పి అక్షయ్ అయితే ఇక అవనిని విసుక్కుంటాడు. అవని, అయ్యో మీకెలా చెప్పాలండి, మీకు చెప్తుంటే అర్థం కావట్లేదా, నేను అర్జెంటుగా మేడంతో మాట్లాడాలి అని చెప్పి ఇక అవని డోర్ తీసుకుని లోపలికి వెళ్ళబోతూ ఉంటే ఇక ప్యూన్, మేడం లోపల బాస్ మీటింగ్లో ఉన్నారు, ప్లీజ్ దయచేసి మీరు వెళ్ళడానికి వీల్లేదు, ఎంత తెలిసిన వాళ్ళు వచ్చినా సరే మేడం లోపలికి పంపించొద్దన్నారు, అక్షయ్ గారు మీరు ఫైల్ ఇవ్వలేదన్నారు అని చెప్పి ఇక అక్షయ్ చేతిలో ఉన్న ఫైల్ని తీసుకుని ఇంకా లోపల వాళ్ళ బాస్ దగ్గరికైతే వెళ్తాడు. ఇక అవని అయితే తట్టుకోలేక లోపలికైతే వెళ్ళిపోతుంది. అప్పటికే వాళ్ళ బాస్ వాళ్ళతో అన్నీ మాట్లాడేసి ఫైల్ మీద సంతకాలు పెట్టే టయానికి అవని, మేడం వద్దు మేడం, మీరు ఆ ఫైల్ మీద సంతకాలు పెట్టకండి అని చెప్పి అవని అయితే ఇక ఆ ఫైల్ని తీసుకుంటుంది. ఒక్కసారిగా చాముండేశ్వరి, ఏమైంది అవని? అయినా నేను మీటింగ్లో ఉన్నానని చెప్పాను కదా, చూడండి మీది క్యూట్ కపుల్స్ అని, అలాగే మీ ఇద్దరి జంట నాకు బాగా నచ్చిందని ఏదో కాస్త చనువు ఇచ్చాను, అంత మాత్రాన ఇట్లా నా కంపెనీలోకొచ్చి నా మీటింగ్ని చెడగొడతావా, అలాగే నా బిజినెస్ని పాడు చేస్తావా అని చెప్పి ఆవిడైతే ఇంకా అవని మీద విసుక్కుంటూ ఉంటుంది. అవని, మేడం ప్లీజ్ మేడం కాస్త నేను చెప్పేది వినండి అని చెప్పి ఇక అవని అయితే ఆవిడతో మాట్లాడుతూ ఉంటే ఇంతలో అక్షయ్ గబగబా లోపలికి వచ్చి, చూడవని ఇప్పటికే నన్ను చేస్తున్న టార్చర్ సరిపోనట్టు కనీసం ఇక్కడ కూడా నాకు ప్రశాంతత లేకుండా నేను చేసే ఉద్యోగానికి కూడా ఎసరు పెట్టాలనొచ్చావా? అయినా నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా? అక్కడ వద్దన్నానని ఇక్కడికి వచ్చేసావా అని చెప్పి ఇక అక్షయ్ కూడా అవని మీద విసుక్కుంటాడు. ఒక్కసారిగా వాళ్ళ బాస్ అయితే అక్షయ్ అలా విసుక్కోవడం చూసి షాక్ అవుతుంది. ఇక అక్షయ్ అయితే, మేడం ఇన్ని రోజులు మీ దగ్గర నేను చిన్న అబద్ధం చెప్పాను, నిజానికి నా భార్యతో కలిసి నేను ఉండట్లేదు, మా ఇద్దరి మధ్యలో చాలా గొడవలు అపార్థాలు ఉన్నాయి, అందుకే తను నేను వేరుగా ఉంటున్నాం. పైగా ఇదిగో చూసారుగా, చివరికి నేను పని చేసుకునే దగ్గర కూడా నాకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది అని చెప్పి ఇక అక్షయ్ మాట్లాడుతూనే పక్కకి తిరిగి చూస్తాడు. ఇంకా అక్కడ అక్షయ్తో సంతకాలు పెట్టించుకుని వాళ్ళ కంపెనీ కొలాప్స్ అవడానికి కారణమైన వాళ్ళిద్దరిని చూసి అక్షయ్, రేయ్ మీరు మీరు అని అనడంతో ఇక అవని, అదేనండి నేను ఇందాకటి నుంచి మీకు చెప్పాలనుకుంటున్నాను, ఇందాకటి నుంచి మీతో చెప్పాలనుకుంది కూడా ఇదేనండి మేడం, వీళ్ళ వల్లే ఈరోజు మేము ఇట్లాంటి పరిస్థితికి రావడానికి కారణం, వీళ్ళ వల్లే మా కుటుంబం ముక్కలైపోయింది, అలాగే ఈయన ఈ కంపెనీలో మీ దగ్గర పని చేయవలసి వస్తుంది అని చెప్పి ఇక అవని అయితే ఆవిడతో జరిగిందంతా చెప్తారు. ఒక్కసారిగా ఆవిడ, రేయ్ నన్నే మోసం చేయాలని చూస్తారా మిమ్మల్ని అని చెప్పి ఇంకా పోలీసులకి ఫోన్ చేసి వాళ్ళనైతే పోలీసులకి అప్పగిస్తారు. అలాగే ఆవిడ అక్షయ్ దగ్గరకొచ్చి, చూడు అక్షయ్, ఇందాక నువ్వు చెప్పిందంతా విన్నాను, అంటే నువ్వు నీ భార్యతో కలిసి లేవు, పైగా తనతో నువ్వు విడిపోయిన సంగతి చెప్పకుండా నన్నే మోసం చేస్తావా? చూడు అక్షయ్, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. నీకు అవనికి మధ్యలో ఎట్లాంటి గొడవలయ్యాయో నాకు తెలీదు, కానీ నిజానికి నీ భార్య చాలా మంచిది. ఈరోజు తన వల్లే నేను నా కంపెనీని కాపాడుకోగలిగాను. అలాగే నువ్వు కూడా నీ భార్యని అర్థం చేసుకుంటే నీది కూడా అందమైన జీవితం అవుతుంది అని చెప్పి ఆవిడైతే అక్షయ్కి నచ్చ చెప్తుంది. ఇక అక్షయ్ ఆవిడన్న మాటలకి ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇక అవని మాత్రం, మేడం ఇక నేను బయలుదేరుతాను అని అంటుంటే, ఆగు అవని, నీతో చాలా మాట్లాడాలి, ఎక్కడికి వెళ్తున్నావు? చూడు అవని, వాళ్ళిద్దరినీ పట్టుకుంటే మీ కంపెనీలు తిరిగి వస్తాయి, అలాగే మీ ఆస్తులు కూడా వెనక్కి వస్తాయి. మరి వాళ్ళని పట్టుకోకుండా ఎన్ని రోజులు ఏమీ చేశారు అని అంటుంటే, మేడం ఆడదాన్ని ఒక్కదాన్ని ఎట్లా పట్టుకుంటానో చెప్పండి. నాకు ఎవరి సహాయం లేదు, ఎవరి అండా లేదు, ఉన్నా ఒక్క మనిషి కూడా నాకు సహాయం చేయనని వెళ్ళిపోయారు. ఇక కట్టుకున్న భర్త నన్ను అవమానించి నిందించి దూరం పెడితే నేను ఏం చేయాలి మేడం అని చెప్పి ఇక అవని అయితే ఒక్కసారిగా తన గుండెల్లో ఉన్న బాధ మొత్తాన్ని కూడా ఆ చాముండేశ్వరికి చెప్పి ఇక ఆవిడ్ని హక్ చేసుకుంటుంది. అక్షయ్ కూడా అవని మాటలు విని చాలా బాధపడతాడు. ఇక అవని అక్కడి నుంచి కళ్ళు తుడుచుకుంటూ బయటికి వెళ్ళిపోతూ ఉంటే అక్షయ్ అవని వెంటే పరుగులు తీస్తాడు. ఆగు అవని, ఆగు అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవని ఆగవని అని చెప్పి ఇక అవనిని ఆపుతాడు. అప్పటికే అవని అక్షయ్ అన్న మాటలకి ఇక బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. అవని చెయ్యి పట్టుకుని, ఆగు అవని, నేను తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను. అప్పటికి అమ్మ నీ గురించి చెప్తూనే ఉంది, కానీ నేనే అమ్మ మాటని కూడా కొట్టి పడేశాను. నన్ను క్షమించు అవని, నేను అర్థం చేసుకోకుండా నా మాటలతో చాలా బాధ పెట్టాను అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవని రెండు చేతులు పట్టుకుని అవనిని క్షమాపణ అడుగుతాడు. అవని అయితే, చూడండి, మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటండి, మీరు ఏ తప్పు చెయ్యలేదు, మీరు నా విషయంలో పొరపాటు పడ్డారు. ఆ పొరపాటుని ఇన్ని రోజులు నేను సరిదిద్దుకోలేకపోయాను, అంతేనండి, మీరు నాకు క్షమాపణ చెప్పొద్దండి అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్తో అంటుంది. అక్షయ్, చూడవని, నువ్వు నా కోసం మన కుటుంబం కోసం ఎంతగానో కష్టపడుతున్నావని అమ్మ చెబుతున్నా నేనే పట్టించుకోలేదు. ఈరోజు నీ వల్ల మరొకరు ఇబ్బందులు పడకుండా కాపాడావు. నాకు నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు నీలాంటి దాన్న బాధ పెట్టానని ఇప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పి అక్షయ్ అయితే అవనికి క్షమాపణలు చెప్తారు. అలాగే అక్షయ్, అవని వాళ్ళిద్దరినీ పట్టుకోవడం అయితే పట్టుకున్నాం, కానీ వాళ్ళ వెనకుండి వాళ్ళతో ఇదంతా ఎవరు చేపిస్తున్నారో మనకి ఎలా తెలుస్తుంది అని అడగడంతో ఇక అక్షయ్ అవని అయితే చూడండి, వాళ్ళని పోలీసులు తీసుకెళ్లారు, కానీ వాళ్ళ వెనక పెద్దవాళ్ళే ఉన్నారు. వాళ్ళని బయటికి తీసుకెళ్లేలోపే వాళ్ళని పట్టుకొని అసలు వాళ్ళ వెనకుండి ఇదంతా చేయిస్తుంది ఎవరో తెలుసుకుంటే మనం ముందుగానే జాగ్రత్త పడచ్చు అని చెప్పి అవని అయితే ఇక అక్షయ్తో చెప్పడంతో ఇద్దరు కలిసి స్టేషన్కి అయితే వెళ్తారు. అప్పటికే అక్కడికి చక్రధర్ అలాగే పల్లవి అయితే అక్కడికైతే వస్తారు. ఇక వాళ్ళిద్దరూ అయితే ఇన్స్పెక్టర్ వాళ్ళిద్దరూ మా వాళ్ళే, ఇదిగోండి బయలు తీసుకొచ్చాం, వాళ్ళని వదిలిపెట్టండి అని అంటుంటే, సారీ సార్, వాళ్ళు ఇప్పటికే చాలా ఫ్రాడ్స్ చేశారు, ఇలాగే మీకు హెల్ప్ చేస్తూనే వచ్చాను, కానీ ఈసారి చాలా పెద్ద కంపెనీనే బురిడి కొట్టాలని చూశారు. ఆవిడ గారు వీళ్ళ మీద చాలా బలమైన కేసే పెట్టారు. ఆవిడ పెట్టిన కేసుతో వీళ్ళకి కనీసం బెయిల్ కూడా రాకుండా చేశారు అని అంటుంటే, ఏంటి ఇన్స్పెక్టర్, ప్రతి నెల మీ ఇంటికి వస్తున్న డబ్బుల్ని నువ్వు సరిగా లెక్క కట్టుకోవట్లేదా, లేకపోతే డబ్బు అక్కర్లేదనుకుంటున్నావా, అలా మాట్లాడుతున్నావు అని అంటుంటే, అది కాదు చక్రధర్ గారు, మీకోసం నేను చాలానే చేశాను, ఇప్పుడు ఇది చేయలేను అంటున్నానంటే అర్థం చేసుకోండి అని అంటుంటే, చూడు వాళ్ళిద్దరూ కనుక ఇక్కడే ఉంటే తరువాత వాళ్ళతో పాటు నువ్వు నేను కూడా ఆ లోపలే కూర్చోవాల్సి ఉంటుంది, ముందు వాళ్ళని వదిలిపెట్టు అని చెప్పి చక్రధర్ అయితే ఇక ఇన్స్పెక్టర్తో చెప్పడంతో ఇన్స్పెక్టర్ చక్రధర్ మాటలకి ఇక మౌనంగా వెళ్ళి తాళాలు తీస్తాడు. ఇంకా వాళ్ళిద్దరినీ తీసుకుని చక్రధర్ అక్కడి నుంచి బయటకు వచ్చేసరికి అక్కడ అక్షయ్ అలాగే అవని కనిపిస్తారు. ఒక్కసారిగా అక్షయ్ అయితే చక్రధర్ని పల్లవిని చూసి షాక్ అయిపోతాడు. మావయ్య మీరేంటిక్కడ, పైగా వీళ్ళిద్దరిని మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అంటుంటే ఇంకా చక్రధర్ అది అది అల్లుడు బా బా అని చెప్పేసి తడబడుతూ ఉంటాడు. ఇక పక్కన ఉన్న పల్లవి, బావగారండి వీళ్ళిద్దరే మన కంపెనీ కొలాప్స్ అవడానికి కారణమంటండి, తెలుసుకుని వీళ్ళని పట్టుకుని ఇంటికి వద్దామని డాడ్ నేను కలిసి వీళ్ళిద్దరినీ స్టేషన్ నుంచి తీసుకొస్తున్నాం అని అంటుంటే ఇక అవని ముందుకొచ్చి పల్లవి చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా పల్లవి అక్క అని అంటుంటే, ఛీ నోర్మోయ్, తప్పు చేసిన వాళ్ళని జైల్లో పెట్టి శిక్ష వేస్తుంటే వాళ్ళిద్దరినీ తీసుకొచ్చి నువ్వు మా ముందు పెడతాను అని మళ్ళీ కట్టుకథలు అల్లుతున్నావు చూడు. నిన్ను చూస్తుంటే నాకు అసహ్యం కలుగుతుంది. ఎన్ని రోజులు నువ్వేం చేసినా సరే నీకు బుద్ధొచ్చి తెలుసుకుంటావు కదా అని చెప్పి ఏదో చూసి చూడనట్టుగా వదిలేశాను. అలా వదిలేయడం నేను చేసిన తప్పని నాకు బాగా అర్థమైంది. అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నువ్వు నా కుటుంబం జోలికి వస్తే అది చూస్తూ ఊరుకొనని. కానీ నువ్వు పదే పదే కుటుంబాన్ని ముక్కలు చేస్తున్నావు, ఇంట్లో వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు నిన్ను అని చెప్పి అవని అయితే ఇక కొడుతూ ఉంటుంది. ఇంతలో పక్కన ఉన్న అక్షయ్, ఆగు ఆగు అవని, ఆవేశపడకు. చూడు మావయ్య, నిజంగానే వీళ్ళిద్దరికీ శిక్ష పడాలి అనుకుంటే వీళ్ళిద్దరినీ బయట కాదు ఉంచాల్సింది, లోపల. ఇన్స్పెక్టర్ వీళ్ళని లోపలికి తీసుకెళ్ళండి అని అంటూ ఉంటే ఇక ఇన్స్పెక్టర్ అది సార్ అని చెప్పి ఏదో తడబడుతూ ఉంటే ఇంకా చక్రధర్, చూడు అక్షయ్, వీళ్ళిద్దరినీ లోపలుంచిన ఎవరో ఒకరొచ్చి వీళ్ళకి బెయిలిచ్చి బయటికి తీసుకెళ్తారు. అందుకే వీళ్ళని కోర్టుకి తీసుకెళ్లే వరకు నా దగ్గర సేఫ్గా ఉంచాలని ఇక్కడి నుంచి తీసుకెళ్తున్నాను. ఇన్స్పెక్టర్ మనవాడే, అన్నీ మాట్లాడాను అని అంటుంటే ఇక అవని అయితే, చూసారా అండి, ఇప్పటికైనా మీకు అర్థం కాలేదా? ఇదంతా చేసింది ఈ తండ్రి కూతుర్లే, వీళ్ళ వల్లే మన కంపెనీ కొలాప్స్ అయింది. రేయ్, ఆ రోజు నువ్వు అనవసరంగా శ్రీకర్ మీద కేసు పెట్టావు. పైగా శ్రీకర్ నిన్ను బెదిరించాడని, శ్రీకర్ని నిన్ను చంపాలని చూశాడని లేనిపోని కేసులు పెట్టి మా కుటుంబంలో మళ్ళీ గొడవలు సృష్టించావు. చూడు, ఇప్పటికైనా నిజం చెప్పు, నీ వెనుకున్నది వీళ్ళే కదా, చెప్తావా లేదా అని చెప్పి ఇక అవని అయితే వాళ్ళిద్దరినీ కొట్టబోతూ ఉంటే ఇంతలో అక్షయ్, ఆగవని ఆగు, వీళ్ళని ఎలా నిజం చెప్పించాలో నాకు బాగా తెలుసు. ఆల్రెడీ చక్రధర్ మావయ్యే కదా వీళ్ళిద్దరినీ బయటకు తీసుకొస్తుంది, వీళ్ళని కోర్టుకి తీసుకెళ్లే వరకు నా దగ్గర సేఫ్గా ఉంచుతాను అని చెప్పి అక్షయ్ మాట్లాడుతూ ఉంటే ఇక పల్లవి చక్రధర్ కంగారు పడిపోతుంటారు. చక్రధర్ అయితే అది కాదల్లుడు అని ఏదో చెప్పబోతుంటే, ఏమైంది మావయ్య, వీళ్ళిద్దరినీ మీరుంచితే ఏంటి నేనుంచితే ఏంటి, వీళ్ళని సేఫ్గా కోర్టుకి తీసుకెళ్ళాలి అంతే కదా, రండ్రా రండి అని చెప్పి ఇక వాళ్ళిద్దరినీ బలవంతంగా కారులో ఎక్కించబోతుంటే అందులో ఒకతను భయపడుతూ, సార్ వద్దు సార్, మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళద్దు సార్, మేము మీకు నిజం చెప్పేస్తాం సార్, పిల్లలు గలవాణ్ణి, పైగా నా కూతురు ఇంకొక 3 రోజుల్లో డెలివరీ అవ్వబోతుంది, ఇప్పుడు కన్న తండ్రిగా తన పక్కన లేకపోతే నేను నా బిడ్డకి అలాగే నా భార్యకి మోసం చేసిన వాడిని అవుతాను. చూడండి సార్, నిజానికి ఇదంతా చేయించింది ఈ చక్రధర్ గారే. వాళ్ళిచ్చే డబ్బుకి ఆశపడి ఇదంతా చేశాం, ఇందులో మా తప్పేమీ లేదు, ప్లీజ్ మమ్మల్ని వదిలిపెట్టండి అని చెప్పి అతనైతే ఇక జరిగిందంతా కూడా అక్షయ్కి చెబుతూ ఉంటే అక్షయ్ ఒక్కసారిగా చక్రధర్ని చెంప పగల కొడతాడు. అలాగే చక్రధర్కి దిమ్మ తిరిగి షాకే ఇవ్వబోతున్నాడు. ఇక రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతారు. అవని అక్షయ్ ఒక్కటయ్యారు కాబట్టి ఇంకా పల్లవి తాట ఎలా తీయబోతున్నారు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగింది?